Dysmenorrhoea అంటే నెలసరి నొప్పి అనేది ఎందుకు వస్తుంది? నెలసరి నొప్పి వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రాబ్లం ఉంటేనే వస్తుంది. అండ్ నెలసరి నొప్పికి మనం పెయిన్ కిల్లర్స్ వేసుకుంటే మ్యారేజ్ తర్వాత పిల్లలు పుట్టరు, ఇలా రకరకాల అపోహలు ఉన్నాయి మన సమాజంలో. సో మనం ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, జనరల్గా మనకి పీరియడ్ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? మనకి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేది మన పీరియడ్ యొక్క హార్మోన్ సైకిల్ని రన్ చేస్తూ ఉంటుంది. సో ఈ హార్మోన్స్ ఎఫెక్ట్ వల్ల మనకి గర్భసంచి లోపల ఎండోమెట్రియం పొర అనేది, బెడ్ అనేది ఫామ్ అవుతుంది. మనకి ఇన్ కేసు ప్రెగ్నెన్సీ ఉంటే ఆ ఎండోమెట్రియం అనేది ప్రెగ్నెన్సీకి బెడ్ లాగా ఉంటుంది. సో మనకి ఇన్ కేసు ప్రెగ్నెన్సీ అనేది రాకపోతే మనకు ఆ ఎండోమెట్రియం మొత్తం బయటకు అనేది షెడ్ అయిపోతుంది. దాన్ని మనం మెన్స్ట్రల్ సైకిల్ అంటాం. ఈ బ్లీడింగ్ అనేది ఎండోమెట్రియం షెడ్ అవటం వల్ల వస్తుంది కాబట్టి గర్భసంచి అనేది ఈ ఎండోమెట్రియం పొరల్ని బయటికి నెట్టేయటానికి కొంత ఎఫర్ట్ అనేది పెట్టాలన్నమాట. సో ఈ ఎఫెక్టు అంటే గర్భసంచి కాంట్రాక్షన్ దేని వల్ల జరుగుతుంది? మన బాడీలో కెమికల్స్ మెయిన్గా ప్రోస్టాగ్లాండిన్స్ వల్ల జరుగుతుంది అనమాట. సో ఈ ప్రోస్టాగ్లాండిన్స్ ఎఫెక్టే మనకి నెలసరి నొప్పి రావటం అనేది. సో మనము ఈ పీరియడ్ పెయిన్ని ప్రైమరీ, సెకండరీ dysmenorrhoea అని చెప్పి రెండు రకాలుగా విభజిస్తాం అనమాట. జనరల్గా ప్రైమరీ dysmenorrhoea అంటే ఏంటి? ప్రైమరీ అంటే ఫస్ట్, అంటే మనకి పీరియడ్స్ స్టార్ట్ అయిన ఫస్ట్ నుంచి కూడా వచ్చే పీరియడ్ని, వచ్చే పెయిన్ని మనం ప్రైమరీ dysmenorrhoea అంటాం. జనరల్గా మనకి పీరియడ్ స్టార్ట్ అయిన తర్వాత నెలసర్లు రెగ్యులర్గా రావటానికి కానీ, ఎగ్ రిలీజ్ అవటానికి కానీ ఒక సంవత్సరం, సంవత్సరంన్నర పడుతుంది. దాని తర్వాత మనకి యూజువల్గా పీరియడ్స్ అనేది రెగ్యులర్గా వస్తాయి. సో ఎప్పుడైతే నెలసర్లు రెగ్యులర్గా వస్తాయో ఆ టైం నుంచి ఉన్న నొప్పిని మనం ప్రైమరీ dysmenorrhoea అంటాము. ఇందులో జనరల్గా ఏంటి, మనకి five to six days flow bleeding అనేది అయితే ఫస్ట్ టూ డేస్లో మాత్రమే ఈ పెయిన్ అనేది ఉంటుంది. ఇది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అనమాట. ఇది ఎందుకు వస్తుంది? మనకి ఈ ప్రోస్టాగ్లాండిన్స్ అనేది ఎండోమెట్రియం పొర మీద కానీ గర్భసంచి మీద కానీ ఎఫెక్ట్ చూపించడం వల్ల, అవి కాంట్రాక్ట్ అవటం వల్ల మనకి పెయిన్ వస్తుంది అనమాట. కాబట్టి ఇది న్యాచురల్గా బాడీలో జరిగే ప్రాసెస్సే, దీనికి మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. అండ్ మీరు పెయిన్ కిల్లర్ వేసుకోకూడదు అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. నెలసరి నొప్పికి మెయిన్గా ప్రైమరీ డిస్మెనోరియాకి హ్యాపీగా పెయిన్ కిల్లర్ అనేది వేసుకొని మీ పనులు మీరు చేసుకోవచ్చు. అండ్ ఇంకా కొంతమందికి ఈ ప్రైమరీ డిస్మెనోరియాలో నొప్పితో పాటు కొన్ని లక్షణాలు ఉంటాయి. లైక్ కడుపులో తిప్పటం, నాజియా కానీ, వామిటింగ్ సెన్సేషను, మోషన్స్ అవటం కానీ, ఇలాంటి లక్షణాలు చూస్తూ ఉంటాం అనమాట. యూజువల్గా పెయిన్ కిల్లర్ వేసుకొని నొప్పి తగ్గిపోతే యాంగ్జైటీ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఈ లక్షణాలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా కొన్ని కొన్ని జాగ్రత్తలు లైక్ యోగా, మెడిటేషన్ చేయటం కానీ, అండ్ పొత్తి కడుపు మీద కొంచెం మసాజ్ చేసుకోవటం కానీ, వేడి కాపడం పెట్టడం కానీ, ఇలాంటివి చేయటంతో పాటు మనకి ఇంకా తేలిగ్గా కరిగే ఫుడ్ తీసుకోవటము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే జనరల్గా ప్రైమరీ డిస్మెనోరియాకి ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ ప్రైమరీ డిస్మెనోరియాకి జనరల్గా పెయిన్ కిల్లర్స్ వేసుకుంటే మ్యారేజ్ తర్వాత పిల్లలు పుట్టరు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారండి. అలాంటిది ఏం లేదు, ఇది న్యాచురల్గా బాడీలో జరిగే ప్రాసెస్సే. అండ్ పది మంది యంగ్ గర్ల్స్లో ఐదారుగురికి ఇది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇది ప్యాథాలజీ అనేది ఏమీ ఉండదు. మీరు హ్యాపీగా పెయిన్ కిల్లర్ వేసుకొని మీ పని మీరు చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీకు పెయిన్ కిల్లర్ వేసుకున్నా కానీ నొప్పి తగ్గకుండా మీ డైలీ డే టు డే యాక్టివిటీస్ని డిస్టర్బ్ చేస్తుందో ఈ పెయిన్ అనేది, అప్పుడు మాత్రం మీ దగ్గరలో doctor గారి కన్సల్టేషన్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి మనం అనుకున్నది సెకండరీ dysmenorrhoea. సెకండరీ dysmenorrhoea అనేది ఏంటి అంటే సెకండరీగా వస్తుంది. అంటే మనకి నెలసరి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఫస్ట్ నుంచి ఉండదు ఇది. యూజువల్గా థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో ఇది స్టార్ట్ అవుతుందన్నమాట. జనరల్గా దీనికి ఖచ్చితంగా ఏదో ఒక ప్యాథోఫిజియాలజీ ఉండే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ప్యాథాలజీస్ ఏంటి అనే విషయానికి వస్తే మోస్ట్ కామన్గా చెప్పుకోదగ్గది ఎండోమెట్రియోసిస్ అనమాట. ఎండోమెట్రియోసిస్ కాకుండా ఇంకేం కారణాలు ఉండొచ్చు అంటే రిపీటెడ్గా గర్భసంచి ఇన్ఫెక్షన్స్ రావటం, పిఐడి కానీ, అండ్ గర్భసంచిలో గడ్డలు చిన్న చిన్నవి ఉండటం లైక్ ఫైబ్రాయిడ్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, ఇంకా ఓవేరియన్ సిస్ట్లు ఉండటం కానీ, అండ్ గర్భసంచిలో కండ పెరగటం, పాలిప్స్ అంటాం కదా, ఇలా పాలిప్స్ ఉన్నప్పుడు కానీ, రేర్గా ట్యూమర్స్ ఉన్నప్పుడు కానీ, ఇలాంటి కండిషన్స్లో సెకండరీ dysmenorrhoea ఉంటుందన్నమాట. సో మీకు ముందు నుంచి నెలసరి నొప్పి లేదు, సడన్గా థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్లో స్టార్ట్ అవుతుంది అంటే ఏదైనా ప్యాథాలజీ ఉన్నదేమో అని చెప్పి ఒక స్కాన్ తీయించుకోవటము, మీ దగ్గరలో gynecologist doctor గారి కన్సల్టేషన్ తీసుకొని చెకప్ అయితే చేయించుకోండి. కాబట్టి నెలసరి నొప్పి అనేది చాలామందిలో కామన్గా చూస్తాము. దీనికి నొప్పి ట్యాబ్లెట్ వేసుకోవటం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు సెకండరీగా dysmenorrhoea స్టార్ట్ అయితే మాత్రం కన్సల్టేషన్ తీసుకొని కారణం ఏంటి అనేది తెలుసుకొని సరి చేసుకోండి. ఓకేనా? Thank you.